ఏ తేడా వచ్చినా లోయలోకి వెళ్ళిపోతామంట. లోయ దగ్గరికి మాకు పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, 1 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం అనమాట మేము.
ఏ తేడా వచ్చినా మామూలు ఉండదు.
చూడండి ఎలాగుందో.
ఎక్కడికెక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడికెక్కడ వర్షాలు పడి కొండ చర్యలు విరిగిపడటం వల్ల ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది అనమాట.
Hi friends, welcome to Dileep AtoZ videos. నేను మీ Dileep, Dileep AtoZ videos. Pandey travels అని వాళ్ళ దగ్గర వెహికల్ అయితే బుక్ చేసుకున్నాం మేము. 18 మందికి 20 సీటర్ వెహికల్ టెంపో ట్రావెలర్ ఉంది కదా, ఇదిగోండి. కేదార్నాథ్ను బద్రీనాథ్ దానికి మాట్లాడుకున్నాం. దాదాపు ఇది మేము 50,000 దాకా మాట్లాడుకున్నాం 18 మందికి. మనోడు 5 రోజుల దాకా ఉంటాడు. ఇది కొట్లాట అనమాట ఇదంతా. ఓరి నీ ఎగబడ్డం ఎందుకు? ఒకటే తీయండి, మనిషికి ఒకటే. మన టెంపో ట్రావెలర్ అయితే స్టార్ట్ చేసాం. పైన లగేజ్ మొత్తం 18 మంది, కానీ 20 సిట్టింగ్ వెహికల్ అనమాట ఇది. శంభో శంకర, శంభో శంకర, జై శ్రీరామ్. రిషికేశ్లో స్టార్ట్ అయ్యాం అనమాట. రిషికేశ్ నుంచి కేదార్నాథ్ దాదాపు 254 కిలోమీటర్లు అనమాట. ఒక 10 కిలోమీటర్లు అయితే వచ్చాము. ఈ 10 కిలోమీటర్లు కూడా అద్భుతమైన జర్నీ, చాలా బాగుంది. ఈవెన్ బంగీ జంప్, రివర్ రాఫ్టింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా క్యాంపింగ్ ఆల్రెడీ క్యాంప్ వేశారు మా వెహికల్. ఫ్రెండ్స్, ఇది రిషికేశ్ నుంచి కేదార్నాథ్ వరకు ప్రయాణం అనమాట. కానీ ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి విజువల్స్ ఉంటాయి, మంచి మంచి లోయలు, సెలయేర్లు, కొండలు, అద్భుతమైన వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద పర్వతాలు, తర్వాత ఏంటంటే కొండ చర్యల్లోంచి మన ప్రయాణము, ఇదంతా కనబడుతుంది అనమాట. ఈ వీడియోలో చూపిస్తూ ఉంటాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంప్లీట్గా చూడండి. అసలు ఈ జర్నీ అనేది ఒక అద్భుతమైన జర్నీ. జీవితంలో మనం ఈ జర్నీ ఎప్పుడు చూడవలసిన జర్నీ అనమాట ఇది. మీరు ఎక్కడ మిస్ అయితే అవ్వకండి. అవి కూడా ఎక్కువసేపు ఉండదు, చిన్న చిన్నవి సెకండ్స్లో పెట్టాను. మంచి మంచి వ్యూ పాయింట్స్ అన్నీ అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు పెద్ద పెద్ద కొండ పర్వతాలు ఎలా ఉన్నాయో, అసలు కళ్ళు చెదిరిపోయినాయి అనమాట మాకు. మేము కళ్ళారా చూసేటప్పటికి. నేనైనా మన కెమెరాలు అయితే బంధించాను, మీలాంటి వాళ్ళు కూడా చూస్తారు, ఆసక్తితో ఉంటారని చెప్పేసి, నెక్స్ట్ టైం మీరు కూడా వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పేసి అనే ఉద్దేశంతో నేనైతే ఎక్కువగా వీడియోలు అయ్యి తీస్తూ ఉంటాను అనమాట. నేను చూసింది కాక ఇంకో 10 మంది కూడా చూడాలి, ఇంకో 10 మంది కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో అయితే నేను ఎప్పుడూ ఉంటాను.
Kedarnath యాత్ర, బద్రీనాథ్ యాత్ర అంటే దోధామ్ యాత్ర అనమాట మనం స్టార్ట్ చేసింది. కానీ Kedarnath యాత్ర అనేది మన జీవితంలో అద్భుతమైన ప్రయాణము, అడ్వెంచరు, అద్భుతమైన సంఘటనలు చాలా ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద లోయలు అనమాట. దాదాపు మూడేసి కిలోమీటర్ల లోయలు ఉంటాయన్నమాట. ఆ లోయలు కొండ చర్యలు పక్క నుంచి మన వెహికల్స్ అయితే మన ప్రయాణం అయితే సాగుతూ ఉంటుంది. ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయితే అయ్యిందనమాట. ఎందుకంటే ల్యాండ్ స్లైడ్ అవుతుంది, అంటే కొండ చర్యలు విరిగి పడటంతో ఎక్కడికక్కడ ప్రతి గంటకు ఒకసారి ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతూ ఉంటుంది. కానీ అసలు ఈ జర్నీ అనేది మన జీవితంలో ఇంకా నేను చెప్పలేను అనమాట, వర్ణాతీతం అనమాట. అంత అద్భుతమైన జర్నీ అయితే ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. నాకు సపోర్ట్గా లేని వాళ్ళందరినీ డిలీట్ చేసి ఇంకా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
ఎడిటింగ్లో ఏముండదు, అంతా పోద్ది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా దేవప్రయాగ అనమాట. ఇక్కడ యాక్చువల్గా 3 నదులు కలయిక ప్రదేశం ఇది. కానీ మీకు ఇప్పుడు క్లారిటీ కనిపించేది మట్టికి 2 నదులే కనబడుతున్నాయి, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే దేవప్రయాగ అనే ఒక ప్రదేశంలో ఉన్నాం అనమాట. దాదాపు ఇక్కడ 2 నదులు అయితే కలుస్తాయన్నమాట. ఇక్కడ అలకనంద, తర్వాత గంగా నది, గంగోత్రి, ఈ 2 నదులు కలుస్తాయి అనమాట ఇక్కడ. Welcome to Srinagar.
అదే ఏమంటే బుర్ర గారు లగాలి.
ఫ్రెండ్స్, కొండ చర్యల పక్క నుంచి ఎలా వెళ్తున్నాం చూసారా, 1 మీటర్ డిస్టెన్స్ ఉందన్నమాట లోయకును మేము ప్రయాణం చేసే వెహికల్కి. ఇదిగోండి, ఈ డౌన్లోనే దారిదేవి అని అమ్మవారు ఉంటారు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా అమ్మవారు ఏంటంటే కేదార్నాథ్ బద్రీనాథ్కి అమ్మవారు గ్రామ దేవత అనమాట. ఇక్కడ మీకు కనబడుతుంది అమ్మవారు నది మధ్యలో ఉంటారనమాట. చాలా పవర్ఫుల్. మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టి చూడండి, దారిదేవి హిస్టరీ అని కొట్టి చూడండి, మీకు చాలా అద్భుతమైన స్టోరీ అయితే తెలుసుకోగలరు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఎప్పటికప్పుడు కొండ చర్యలు విరిగిపడిపోయి ఆ బ్రిడ్జిలు అవి కూడా కూలిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు ఆర్మీ వాళ్ళు ఏర్పాటు చేస్తారు కదా బేలీ బ్రిడ్జ్లు, అవి ఎప్పటికప్పుడు పెడతా ఉంటారనమాట. వెంట వెంటనే అవి ఆల్టర్నేట్గా వాడతారనమాట బేలీ బ్రిడ్జ్లను.
టన్నెల్ కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి టన్నెల్. Kedarnath ప్రయాణంలో భాగంగా ఎక్కడెక్కడ ట్రాఫిక్ అంతరాయం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్క గంట జర్నీకి ట్రాఫిక్ అయితే అవుతుంది. ట్రాఫిక్ ఎక్కడికెక్కడ బంద్ అయిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఘాట్ రోడ్లు కదా, కొండ ప్రాంతాలు. అదొకటి లైట్గా వర్షాలు కూడా పడినాయి ఇక్కడ. ఆ పడటంతో రాళ్ళు అయ్యి కిందకి రోడ్డు మీద పడిపోవడం వల్ల మనల్ని ఎక్కువ ఎప్పటికప్పుడు అవి క్లీన్ చేస్తుంటే మనకి ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది అనమాట. కొండ చర్యల్లోంచి మన ప్రయాణం అనమాట. అదిగోండి కిందకి ఎలాగుందో. ఓ దాదాపు మనం తక్కువలో ఎలా చూసుకున్నా భూమి నుంచి ఒక 3 కిలోమీటర్ల పైన అయితే హైట్లో అయితే వెళ్తున్నాం అనమాట. కేదార్నాథ్ ఇంకా 50 కిలోమీటర్లు మనం చేరబోతున్నాం. ఏ వాటర్ ఫాల్స్, అది వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్ కింద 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 పెద్దది.
వెళ్ళిపోతుంది.
సాయం.
దాదాపు ఒక 70 ఏళ్ళు పైనే ఉంటుంది పెద్ద ఆవిడ. చూడండి కొండ పర్వతాలు ఎలాగ ఎక్కుకుంటూ వస్తుందో.